హలో అండి, నమస్తే. కల్పన వంటశాలకు స్వాగతం. ఈరోజు మనం గోంగూర పుల్లగూరని చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చాలా చాలా రుచిగా చేసేసుకుందామండి. ఈ గోంగూర పుల్లగూర ఆరోగ్యానికి చాలా మంచిది. వేడివేడి అన్నంలో సంగట్లో చాలా బాగుంటుంది. అలాగే మనం ఫ్రైడ్ రైస్ కానీ బిర్యానీ కానీ అలా చేసుకున్నప్పుడు ఈ గోంగూరతో తింటే చాలా బాగుంటుంది. మరి ఈ గోంగూర పుల్లగూర ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికి ముందుగా మనం ఒక కట్ట గోంగూర తీసుకొని శుభ్రంగా కడిగేసి ఒక కుక్కర్ గిన్నెలో వేసుకున్న తర్వాత ఒకే ఒక టమోటా వేసుకోవాలి. పులుపు ఎక్కువైపోతుంది. దీనికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. నేను ఇక్కడ 10 నుండి 12 వరకు పచ్చిమిరపకాయలు వేసుకుని ఒక చిన్న టీ గ్లాస్ నిండా నీళ్లు వేసుకున్నాను. అర టీ స్పూన్ పసుపు వేసేసి కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూసామంటే మనకు గోంగూర ఇలా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్నంతా మనం ఒక పప్పు గుత్తితో మెత్తగా చేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా నలిగేటట్టు పప్పు గుత్తితో మెత్తగా చేసేసుకుంటూ గోంగూర ఆకు కూడా మెత్తగా అయిపోయేంత వరకు దీన్నంతా కూడా మనం పప్పు ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో ఆ విధంగా రుబ్బి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక పెను స్టవ్ మీద పెట్టేసి రెండే రెండు టీ స్పూన్లు నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతి గింజలు, 2-3 ఎండుమిరపకాయలు గిల్లు వేసుకోవాలి. తర్వాత తెల్లగడ్డలు కూడా ఒక 4 చితగొట్టుకొని వేసుకోవాలి. కాస్త పచ్చి కరివేపాకు వేసేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని వీటిని కూడా వేసేసి వీటిని అన్నింటినీ మనం చక్కగా వేగనివ్వాలి. పోపు ఎంత బాగా వేగితే ఈ కూర అంత రుచిగా ఉంటుంది. అంతే అండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం మెత్తగా చేసి పెట్టుకున్నాం కదా gongura, పచ్చిమిరపకాయలు, టమోటోలు, దాన్ని మనం ఇందులో వేసేసుకోవాలి. దీన్నంతా మనం ఇందులో వేసేసుకున్న తర్వాత కూడా మళ్ళీ దీన్నంతా ఒకసారి కలిపేసి ఒక 2-3 నిమిషాలు పోపులో ఉడకనివ్వాలి. ఇందులో మనం ఉప్పు వేయలేదండి, సరిపడా సాల్ట్ వేసేసుకొని దీన్నంతా ఒకసారి కలిపేసి బాగా కలిసిన తర్వాత మనం ఉప్పు చెక్ చేసుకోవాలి. సరిపోతే ఓకే, ఒకవేళ సరిపోలేదంటే మరి కాస్త వేసుకోవాలి. ఇందులో పచ్చిమిరపకాయలు కారం సరిపోకపోతే కూడా ఈ టైంలో కొద్దిగా కారం పొడి కూడా వేసేసుకోవచ్చండి. అంతా ఒకసారి కలిపేసి 2-3 నిమిషాల పాటు ఉడకనిద్దాం. చాలా ఈజీ అండి ఇది చేయడము. గోంగూర ఆరోగ్యానికి చాలా మంచిది కదా. అప్పుడప్పుడు ఇలా గోంగూర పుల్లగూర చేసుకుంటే పిల్లలు పుల్లగా కారంగా బాగా ఇష్టపడతారు. పిల్లలే కాదండి, పెద్దలకు కూడా ఇష్టపడతారు. అంతే అండి. ఉప్పు చూసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే మనకి వేడివేడిగా కారంగా పుల్లగా ఉండే రుచికరమైన gongura pullagura రెడీ అయిపోయినట్లే. దీన్ని మనం వేడివేడి అన్నంలో కానీ సంగట్లో కానీ లేదు ఫ్రైడ్ రైస్, బిర్యానీ అలా చేసుకొని పక్కన పెట్టుకుని కూడా తినచ్చండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి. దీన్నంతా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చాలా ఈజీగా ఉంది కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈజీగా చేసుకునే మన ట్రెడిషనల్ రెసిపీస్లో ఈ gongura pullagura ఒకటండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మా ఈ gongura pullagura మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.